అనిపించింది. అప్పుడు భక్తసింగ్ గారు ఇంగ్లాండ్ 1926కి ఆయన మరి బయలుదేరటం జరిగినది. వాస్తవానికి పెళ్ళి 15లో మనం అక్కడ జ్ఞాపకం చేసుకుంటే 15 జూన్ 6, ఆయన పుట్టింది జూన్ 6, ఆయన పెళ్ళి కూడా జూన్ 6. కనుక ఆయన వెళ్ళాడు. మొదటి 3.5 సంవత్సరాలు, నెక్స్ట్ 3.5 సంవత్సరాలు వెళ్ళిన తర్వాత వాళ్ళు అనేవాళ్ళంట ఇండియన్స్ని, హలో సిగరెట్ తాగటం వచ్చా, గెట్ అవుట్ గెట్ అవుట్ అని హేళన చేసేవాళ్ళంట. మగోడు సిగరెట్ తాగుతాడు. వాళ్ళు పాశ్చాత్య దేశీయులు, బైబిల్ వాళ్ళకి తెలుసు, బైబిల్ జ్ఞానం తెలుసు. కొంతమంది చైనీలు, కొంతమంది రష్యా వాళ్ళు, జర్మనీ, జపాన్, ప్రపంచం నుంచి వస్తారు. ఇలాగా వచ్చిన వాళ్ళలో ఇలాంటి దురలక్షణాలు, చెడు లక్షణాలు ఉన్న వాళ్ళందరూ ఆయనకి ఫ్రెండ్స్ అయిపోయినారు. ఒకడికి పేకాట అలవాటైతే పేకాట నేర్చుకున్నాడు, త్రాగుడు అలవాటైతే త్రాగుడు నేర్చుకున్నాడు, ఆ తర్వాత క్లబ్కి అలవాటైతే క్లబ్లకి వెళ్ళాడు. ఒక పాపం కాదు, సమస్త విధములైన పాపాలకు అలవాటు పడిపోయినాడు. ఒక ఆయన అంట, పిలకేంటి పిలక పిలక అన్నాడంట. పిలక పిలక అంటే ఆయ్ నన్ను ఎక్కిరిస్తారా అని చెప్పేసి పిలక మొత్తం తెల్లారిపోద్దునే హెయిర్ ఆ యొక్క సెలూన్ దగ్గరికి వెళ్ళిపోయి కట్ చేయించుకున్నాడు. మారు మనసు పొందలేదు. వాళ్ళలాగా బడాయి, వాళ్ళలాగా నేను ఎందుకు ఉండలేను, నేను కూడా మగ్గాడినే. ఇక భక్తి మన దేశంలో నేర్చుకున్న, మన దేశంలో కూడా మన అందరము పుట్టుకతో పాపులమే. ఒకరోజు చదువుకునే టైంలో బుక్స్ ఇలా చదువుకుంటా ఈ లోపల సినిమా పుస్తకాలు పెట్టుకుని, డాడీ డాడీ బాగా చదువుకుంటున్నాను, రేపు ఎగ్జామ్ ఉంది, గ్లాస్ పాలు తీసుకురా అని చెప్పి ఒకటంట. మమ్మ బాగా చదువుకో బాగా చదువుకో, జాగ్రత్త, నేను పాలు తీసుకొస్తానని చెప్పి వాళ్ళ ఫాదర్ వెళ్ళి పాలు తీసుకొస్తే ఈ లోపల ఏం చదివేవాడు, లోపల సినిమా బుక్స్ ఉండేవి. మన ఇండియా దేశంలో ఉన్నప్పుడే జనన దోషి, కర్మదోషి. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత పునాదే జన్మపాపం ఉంది కనుక వారితో కలిసి ఎన్ని నేర్చుకోవాలో అన్నీ నేర్చుకున్నాడు. తర్వాత ఇలాగ ఇంజనీరింగ్ కంప్లీట్ అవుతున్న రోజుల్లో ఒక సందర్భంలో ఆయనకి రూమ్ అవసరమైనది. రూమ్ అవసరమైతే రూమ్ ఎక్కడుందా అని వెతుక్కుంటా ఆ ఇంగ్లాండ్ పట్టణంలో ఒక తలుపు కొట్టాడు. అక్కడ టూలెట్ బోర్డు ఉండింది కనుక తలుపు కొడితే